ఎన్నికల్లో గెలవలేని వ్యక్తులను ఆదరించి రాజ్యసభ, శాసన మండలిలో జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పిస్తే అధికారం కోల్పోగానే పార్టీలు మారుతూ బీదా మస్తాన్ రావు, బల్లి కళ్యాణ్ చక్రవర్తి లాంటి వ్యక్తులు గౌరవం కోల్పోతున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలో వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ అవకాశాలు కల్పించి పెద్దల సభలకు పంపిస్తే అధికారం కోసం రాజీనామాలు చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు డైవర్షన్ రాజకీయాలు చేయడంలో ఆరితేరిన వ్యక్తి అని చెప్పారు. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజల్ని ఆలోచనలు మార్చేందుకు ఎంపీలు, ఎమ్మెల్సీల కొనుగోలుకు తెరతీశారని పేర్కొన్నారు.
తీరు కానీ ఎప్పుడైనా కూడా వీరు బల్లి కళ్యాణ్ కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎప్పుడూ ఆప్యాయంగా చూడడం, వీళ్ళు ఏది అడిగినా కూడా ఆయన చాలా సంతోషంగా మాట్లాడడం కూడా జరిగేది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అధికారం కోల్పోగానే వెంటనే పార్టీని ఫిరాయించడం అన్నది అంత గౌరవం కాదేమోనని నేను ఆయనకి సూచిస్తా ఉన్నాను. అలానే బీదా మస్తాన్ రావు గారు, ఆయన ఒక పెద్ద మనిషిగా నాకు ఆయన అంటే కూడా చాలా గౌరవం. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ తరఫున కంటెస్ట్ చేసిన తర్వాత, పార్టీ టీడీపీ ఓడిపోయిన తర్వాత టీడీపీ సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు బీదా మస్తాన్ రావు గారు పనిచేస్తున్నారు. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత ఒక బీసీలో ఒక మంచి లీడర్గా బీదా మస్తాన్ రావుని ఎలివేట్ చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు బీదా మస్తాన్ రావుని దగ్గరకు తీసుకొని తీసుకున్న వెంటనే ఆయనకు రాజ్యసభని ఇవ్వడం కూడా జరిగింది. అలా ఆయన్ని ఎలివేట్ చేయడం కానీ, మోపిదేవి వెంకటరమణ గారిని కానీ, మోపిదేవి వెంకటరమణ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు రాజశేఖర రెడ్డి గారు ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం కానీ, అలానే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి ఆ తర్వాత రాజ్యసభకు పంపించడం కానీ, ఇలా అనేకమైనటువంటి పదవులు మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చారు. అలానే పోతుల సునీతమ్మకి, ఆమెను కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో టీడీపీ తరఫున కంటెస్ట్ చేసిన తర్వాత ఓడిపోయిన తర్వాత మన పార్టీ అధికారంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెను దగ్గరకు తీసుకోవడం కానీ, ఆమెకు ఒక ఎలివేషన్ ఇవ్వడం కానీ, ఎమ్మెల్సీగా ఆమెను కొనసాగించడం కానీ, ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల్లో ఎవరైనా ఒక మంచి లీడర్స్ ఉన్నారంటే వారిని దగ్గరకు తీసుకొని వారికి అనేకమైనటువంటి పదవులు ఇచ్చి వారి యొక్క గొంతుని, ఆ సామాజిక వర్గాల యొక్క గొంతుని చట్టసభల్లో వినిపించేలాగా వారిని ప్రోత్సహించినటువంటి తీరు అద్భుతమని చెప్పాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కష్టపడిన వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత ఉండదని వాళ్ళే చెప్తూ ఉంటారు, ఆ పార్టీ వాళ్ళే చెప్తూ ఉంటారు. అలాంటిది వైఎస్ఆర్సీపీలో ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారితో కమిట్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒక మంచి లీడర్ని గుర్తింపు తెచ్చుకుంటే వారికి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం అద్భుతం.
సో ఆ క్రమంలోనే వీరందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలివేట్ చేసిన తర్వాత ఈరోజు వీరందరూ కూడా అధికారం పోయిన కేవలం మూడు నెలలకే ఈరోజు వీరందరూ కూడా పార్టీ మారుతున్నటువంటి తీరు కానీ, వీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట చెప్పగలరా? జగన్మోహన్ రెడ్డి గారు వీరందరినీ కూడా ఎంత చక్కగా ఎంత ఆదరించినారు, ఎంత వీరందరికీ కూడా ప్రోత్సహించినారు అన్నది వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. మరి అలాంటిది ఈరోజు ఎలాంటి సమయం లేకుండా కేవలం మూడు నెలలు కూడా తిరక్కముందే అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీని వదిలిపెట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా పార్టీ మారుతా ఉన్నారంటే ప్రజలు ఏ విధంగా వీళ్ళని అర్థం చేసుకోవాలన్నది మీరందరూ కూడా గమనించాలి. నేను కొంతమంది చెప్తుంటారు ప్రాణం ఉండేంత వరకు అని పెద్ద పెద్ద మాటలు. నేను అలా చెప్పను, కానీ రాజకీయాల్లో ఉన్నంత వరకు, రాజకీయాల్లో ఉండాలనుకున్న ఉండాలనుకునే రోజు వరకు నేను వంద శాతం వైఎస్ఆర్సీపీతోనే ఉంటాను. జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగులో కూడా సంతోషపడుతూ ఆయన కోసం నేను కష్టపడతాను. ఇది నా రాజకీయంగా నేను ఉండాలనుకున్న రోజులు మాత్రం ఈ మాటకి వంద శాతం కట్టుబడి ఉంటాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.